ఈరోజు దైవత్వంలో మరి కొన్ని అంశాలు మనము ధ్యానించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఆరు అంశాలు దైవత్వంలో మనము విన్నాము. ఈరోజు మరి కొన్ని అంశాలు వినబోతున్నాం. దానిలో మొట్టమొదటిగా ఈరోజు చెప్పబోయే, లేకపోతే ఈరోజు మనం వినబోయే మొట్టమొదటిది, లేకపోతే కంటిన్యూషన్గా మనం తీసుకుంటే ఏడవ మాటగా, ఏడవ అంశముగా మనం చూస్తే సర్వశక్తిమంతుడు, ఓమ్ని పొటెంట్. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ఆయన యొక్క సర్వశక్తిత్వమును కనపరిచిన సందర్భాలు అనేకము కనిపించాయి. అనేకముగా ఆయన దానిని కనపరిచారు. అయితే వాటిలో కొన్ని మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేసి అది ఒక దైవత్వం గురించిన ఒక లక్షణముగా మీకు వివరించాలని, రూఢిపరచాలని నేను ఇష్టపడతా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో ఒకసారి శిష్యులందరితో కూడా కలిసి ఆయన సముద్రం మీద ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్న సమయంలో ఆయన ఆ పడవలో ఏ దోణిలో అయితే ప్రయాణం చేస్తున్నారో దానిలో అడుగు ప్రాంతంలో, లేకపోతే ఒక రెండు భాగాలు, రెండు అంతస్తులుగా ఒకవేళ ఆ పడవ ఉన్నట్లయితే దాంట్లో అడుగు భాగంలో ఆయన నిద్రిస్తున్నట్టుగా, పడుకొని ఆయన సేద తీరుతున్నట్టుగా అక్కడ వాక్యంలో మనం చూస్తాం. అలా సేద తీరుతున్న సమయంలో సముద్రం మీద పెద్ద గాలి తుఫాను రేగడం జరుగుతుంది. ఆ గాలి తుఫాను రేగడాన్ని బట్టి శిష్యులందరూ కూడా చాలా భయపడి కేకలు వేస్తూ మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించు అనేసి వారు ఎంతో ప్రాణభీతితోటి భయపడుతున్న సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరిస్థితిని చూసి ఆయన ఆ కింద భాగం నుంచి, లేకపోతే ఎక్కడైతే ఆయన నిద్రిస్తున్నారో ఆ ప్రాంతం నుంచి లేచి వచ్చి ఆయన గాలిని అలాగే ఆ అలలన్నిటినీ కూడా ఆయన గద్దించినప్పుడు అవన్నీ కూడా అణిగిపోయినట్టుగా, అవన్నీ కూడా నిమ్మలమైనట్టుగా మనం చూడగలుగుతాం. ఆ సందర్భంలో శిష్యులందరూ కూడా ఈయన యొక్క శక్తిని, ఈయన యొక్క ప్రభావాన్ని బట్టి, ఈయన యొక్క అధికారాన్ని బట్టి ఈయనకు ఈ గాలి సముద్రం ఇవన్నీ కూడా లోబడుతున్నాయే అనేసి వారందరూ కూడా ఆశ్చర్యపడినట్టుగా, వారందరూ కూడా విస్మయమొందినట్టుగా, ఈయన ఎట్టివాడో అని ఆలోచన చేసినట్టుగా ఆ సందర్భంలో మనము చూస్తాం. అంటే దేవుడనే ఒక వ్యక్తిని మనము పిలుస్తున్నాము, ఆరాధిస్తున్నాము, లేకపోతే దైవముగా కొలుస్తున్నామంటే ఆయనను ఆయనలో మనం చూడాల్సింది, ఆయనలో మనము కనుగొనాల్సింది ఏంటంటే ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడా లేడా అనేసి. ఎందుకంటే దైవత్వము కనపరచబడే ఒక రీతి, లేకపోతే దైవ గుణము కనపరిచే ఒక రీతి ఏంటంటే ఆయన సర్వమును శాసించగలిగేవాడిగా ఉండాలి. అంటే సృష్టిని శాసించగలిగేవాడిగా ఉండాలి. అంటే సృష్టి అంతా కూడా ఆయనకు లోబడేదిగా ఉండాలి. అలా అనేక సందర్భాల్లో ఆయన సృష్టి మీద, లేకపోతే ఆయన దేనినైతే మనుషులు చేయలేకపోతున్నారో, మనుషుల వల్ల ఏదైతే కాలేకపోతుందో ఆయన పరిచర్య చేస్తున్న దినాల్లో ఆ గొప్ప కార్యాలు చేసి, లేకపోతే ఆ సృష్టిని లోపరిచి దాని ద్వారా ఆయన మహిమ తెచ్చుకున్నట్టుగా, తనలో ఉన్న ఒక సర్వశక్తిని, ఆ యొక్క దైవత్వమును కనపరిచినట్టుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఆ శిష్యులు దానిని చూచారో ఈయనకు ఇవన్నీ కూడా ఎలా లోబడుతున్నాయి అని ఆశ్చర్యపడినట్టుగా అక్కడ మనకు చెప్పబడిన వాక్య భాగంలో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో మనము చూస్తాం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా మనము ఆలోచన చేస్తే, ప్రతి ఒక్కరము కూడా ఆలోచన చేస్తే, ప్రతి ఒక్కరము కూడా దీన్ని మనం ఒకసారి పరిశీలనగా చేస్తే, లోకరీతిగా మనం ఆలోచన చేస్తే, ఒక వైద్యుడు ఉన్నారనుకోండి, వైద్యుల్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. జనరల్ మెడిసిన్ అని, లేకపోతే హార్ట్కి సంబంధించి ఒకరు, లేకపోతే నర్వ్కి సంబంధించి ఒకరు, బ్రెయిన్కి సంబంధించి ఒకరు, స్కిన్కి సంబంధించిన ఒకరు, ఐస్కి సంబంధించిన ఒకరు. అంటే ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా దేని మీద కూడా ఏంటంటారు వాళ్ళు దానిని సాధించలేని వారిగా ఉంటున్నారు. అంటే అన్నీ కూడా వారికి అనుకూలంగా వారు దానిని చేయగలిగిన వారిగా లేని పరిస్థితి. అందుకే అనేకమైన డిపార్ట్మెంట్స్, అనేకమైన స్పెషలైజేషన్స్ అన్నీ కూడా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాని మీదే వారికి ఏమంటారు పూర్తి అవగాహన, దాని మీదే వారికి పూర్తి ఆలోచన ఉండడాన్ని బట్టి. కానీ యేసుక్రీస్తు ప్రభువులో అది లేదు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి సమస్తం మీద ఆయనకి అధికారం ఉంది. సమస్తము కూడా ఆయన శాసించగలిగిన దేవుడు, సమస్తమును కూడా ఆయన చేయగలిగిన దేవుడు. కానీ వైద్య శాస్త్రంలో కానీ, లేకపోతే ఇంకొక డిపార్ట్మెంట్లో కానీ, ఇంకొక ఏదైనా కోణంలో మనం ఆలోచన చేసినప్పుడు వారందరికీ కూడా ఒక పరిమితి ఉంటుంది, వారందరికీ కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో ఏ లిమిటేషన్స్ కూడా కనిపించవు. ఏది కూడా ఆయనకు అడ్డుగా కానీ, లేకపోతే ఏది కూడా ఆయన చేయలేనిదిగా కానీ ఆయన జీవితంలో ఎక్కడ కూడా కనిపించదు. దీనికి సాక్ష్యము వారి శిష్యులే, యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులే దీనికి సాక్ష్యము. వారు జీవితాల్లో దేవుని ద్వారా వారు నడిపించబడుతున్నప్పుడు దీనిని చూసి వారు ఎంతగానో ఆ దేవుడు చేసిన ఆ కార్యాన్ని బట్టి వారు ఎంతగానో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్టుగా మనము వాక్యంలో చూస్తాం. అలాగే మరొక అంశం మనం గనక ఆలోచన చేస్తే, దైవత్వములో ఎనిమిదవదిగా మనము ఆలోచన చేస్తే ఓమ్ని ప్రెజెంట్, సర్వవ్యాప్తి అయినవాడు. ఈ రోజున మనం చూస్తే దేవుడికి కూడా కొన్ని సరిహద్దులు నియమిస్తూ ఉన్నారు. దేవుడికి కూడా కొన్ని పరిమితులు పెడతా ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, లేకపోతే ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ సరిహద్దులు, లేకపోతే ఈ భాగము అన్నట్టుగా పెడతా ఉన్నారు. మనము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది ఎనిమిదో వచనములు గనక మనము చూసినట్లయితే, నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడనున్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడన ఉన్నావు అనేసి కీర్తనకారుడు చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అంటే దేవుడు ఈ విశ్వమంతయు కూడా వ్యాపించి ఉన్నవాడు. అంటే ఆయన ఉండే చోటు అనేది పరిమితి కలిగిన చోటు కాదు, లేకపోతే ఆయన ఒక సరిహద్దుల్లో నివసించేవాడు కాదు, లేకపోతే ఆయనని బంధించి ఉంచడానికి అది ఎవరి యొక్క తరము కానే కాదు. ఆయన సమస్తాన్ని కూడా సృష్టించిన దేవుడు గనక, ఆయన సమస్త సృష్టికి ఆధారభూతుడై ఉన్నాడు గనక, ఆయన సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్న దేవుడు, సృష్టి అంతటిని కూడా ఆయన శాసించగలిగే రీతిలో ఉన్న దేవుడు, సృష్టిని అంతటిపైన అధికారము కలిగిన దేవుడు. సృష్టిలో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఆయన ఉంటాడు. అందుకే దేవుని వాక్యములో ఆయన సెలవిస్తారు. ఆయన వాగ్దానం ఏమని చేశారంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ఏకీభవిస్తారో వారి మధ్యన నేను నిశ్చయముగా ఉంటాను అని ఆయన వాగ్దానం చేశారు. అంటే మీరు పలానా చోట కూడుకుంటేనే నేను అక్కడ ఉంటాను అని ఆయన చెప్పలేదు. లేకపోతే మీరు పలానా చోటకు వెళ్ళి అక్కడ కూరుకుంటేనే నేను ఉంటాను అని ఆయన చెప్పలేదు. మీరు ఎక్కడ నా నామాన కూడి ఏకీభవిస్తారో అక్కడ నేను మీ మధ్యన ఉంటానని ఆయన చెప్పాడు. కాబట్టి ఆయన సర్వము వ్యాపించి ఉన్న దేవుడు. ఆయనకి ఎలాంటి సరిహద్దులు కానీ ఎలాంటి లిమిటేషన్స్ కానీ లేనే లేవు. కాబట్టి మనం అందరం కూడా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, దేవుడు అనే వ్యక్తి ప్రతి ఒక్కరి జీవితంలో, లేకపోతే ప్రతి ఒక్కరి యొక్క జీవన విధానంలో వారి హృదయాలలో కొలువై ఉంటాడు. వారి హృదయాలలో నివసించాలని ఆయన కోరుకుంటూ ఉంటాడు. కాబట్టి మన హృదయమే ఆయన యొక్క నివాస స్థానము. కాబట్టి మనము ఎక్కడికో వెళ్ళి ఏదో చేయాలనే ఒక ఉద్దేశం దేవుని ఉద్దేశం కాదు. ముందుగా మన హృదయంలో ఆయనకు చోటు ఇస్తే మనం ఎక్కడ ఉన్నా ఆయన మనల్ని చూస్తున్నాడు, ఎక్కడ ఉన్నా ఆయన మనతో ఉంటున్నాడు, ఎక్కడ ఉన్నా ఆయన మనతో వస్తున్నాడు అనేసి మనము ఎరిగి ఉన్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా మనము దేవుని యొక్క దైవత్వం గురించి వివరించగలిగే వారిగా మనం ఉంటాం. యోనా అనే ఒక భక్తుడు ఉంటారు. ఆయన దేవుడు ద్వారా హెచ్చరించబడి దేవుని ద్వారా ఆయనకు చెప్పబడిన తర్వాత ఒక ప్రాంతానికి వెళ్ళి నువ్వు దేవుని యొక్క వాక్కును ప్రకటించాలన్నప్పుడు యోనా దానిని ఏం చేస్తారంటే ఆయన దేవుని మాటకు లోబడకుండా వేరే చోటకు వెళ్ళడానికి ఇష్టపడినప్పుడు అక్కడ ఒక ప్రతికూలమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఆయన ఒక పడవలో ప్రయాణం చేస్తూ ఆ ప్రతికూల పరిస్థితుల్లో ఆయనని ఆ పడవలో నుంచి పాడేసినప్పుడు, ఆ పడవలో నుంచి ఆయన సముద్రంలోకి వేసేసినప్పుడు, ఒక చేపకు ఆజ్ఞాపించినప్పుడు ఆ చేప ఆ తిమింగలము ఆయనని మింగినట్టుగా యోనా గ్రంథంలో మనం చూస్తాం. ఎప్పుడైతే అయితే ఆ చేప లేకపోతే ఆ తిమింగలం ఆయనను మింగుతుందో, ఆ చేప కడుపులో లేకపోతే ఆ తిమింగలం యొక్క కడుపులో ఉన్నప్పుడు యోనా ప్రార్థన చేస్తాడు. యోనా ఏ ప్రార్థన చేసినప్పుడు మరి సముద్రంలో దేవుడు ఉంటాడా? సముద్రంలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా అని అనిపించవచ్చు. కానీ ఆ పరిస్థితుల్లో ఉండి ఎక్కడ ఉన్నాడు? సముద్రంలో, నీళ్ళలో, చేప కడుపులో ఉండి యోనా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, ఎందుకంటే యోనాకు తెలుసు, ఎందుకంటే ఆయన ఎక్కడైనా ఉంటాడు, ఆయన ఎక్కడైనా వ్యాపించి ఉన్న దేవుడని యోనాకు తెలుసు. యోనాకు తెలుసు కాబట్టే యోనా ఏం చేశాడంటే ఆ పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను, ఈ పరిస్థితుల్లో నేను ఇక్కడి నుంచి దేవునికి మొర్ర పెడితే ఖచ్చితంగా ఆయన ఆలకించి సమాధానం ఇస్తారు అనేసి యోనా విశ్వసించి ప్రార్థన చేసినప్పుడు, ఎందుకంటే యోనాకు తెలుసు ఆయన గొప్ప దేవుడని, ఖచ్చితంగా నిజముగా మొరపెట్టేవారికి ఆయన సమీపముగా ఉంటాడు అని, ఆయన ఎక్కడ ఉండి ప్రార్థన చేసిన దేవుడు వింటాడని ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే దేవునికి మొరపెట్టాడో, ప్రార్థన చేశాడో, ఆ పరిస్థితుల్లో ఉన్న యోనా ప్రార్థనను దేవుడు విని ఆయనను తీసుకొని ఒడ్డుకు తీసుకొచ్చి ఆ చేప కక్కి వేసినట్టుగా మనం వాక్యంలో చూస్తాం. మరి చాలామంది జీవితాల్లో మనం చూస్తే చాలామంది అంటారు, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తేనే వింటారేమో, అక్కడికి వెళ్ళి ఆరాధన చేస్తేనే వింటారేమో, లేకపోతే అక్కడికి వెళ్ళి మనం ఏదో చేస్తేనే జరుగుతుందేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమస్తమును ఆయన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు, సమస్తం అంతటి మీద అధికారము కలిగిన దేవుడు, సమస్తం మీద ఆయనకి అన్ని హక్కులు ఉన్నాయి, అలాగే సమస్తాన్ని కూడా ఆయన చేయగలిగిన దేవుడు, సర్వము వ్యాపించిన దేవుడు. కాబట్టి ఆయన మనము హృదయపూర్వకముగా ఆయన యందు విశ్వాసముంచి ఆయన ఖచ్చితముగా మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థనకు జవాబిస్తాడు అనే విశ్వాసం మనలో ఉండి మనం ఏ పరిస్థితుల్లో ఉండి ప్రార్థన చేసినా ఆయన సర్వము వ్యాపించి ఉన్న దేవుడు గనక మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయన ఎక్కడ ఉండి నిజముగా ఆయనకు మొర మనం మొరపెట్టినా ఖచ్చితంగా ఆయన విని సమాధానం ఇస్తాడు. ఆయన ఇచ్చే దేవుడని ఈ సమయంలో ఇక్కడ మీకు చూపించిన విషయాలను బట్టి, మీకు తెలియపరిచిన విషయాలను బట్టి నేను రూఢిగా నమ్మగలుగుతున్నాను, రూఢిగా మీకు చెప్పగలుగుతున్నాను. మీరు కూడా విశ్వసించినట్లయితే, రూఢిగా మీరు దీనిని అంగీకరించగలిగినట్లయితే ఖచ్చితముగా దేవుడు ఒక గొప్పతనాన్ని మీ జీవితంలో కూడా చూడగలుగుతారు. ఆయన సర్వవ్యాప్తి అయిన దేవుడని మీరు కూడా ప్రకటించగలిగేవారిగా, మీ జీవితాల ద్వారా వెల్లడిపరిచేవారిగా దేవుడు మిమ్మల్ని కూడా నిలబెడతాడు. ఏంటంటే దేవుని యొక్క బలము, దేవుని యొక్క శక్తి ఎప్పుడు కూడా తగ్గిపోయేది కాదు, ఎప్పుడు కూడా అది క్షీణించిపోయేది కాదు. కాబట్టి దేవుని యొక్క గొప్పతనం అనేది నిన్న నేడు నిరంతరం ఎప్పుడు కూడా ఒకటే రీతిగా ఉంటుంది. కేవలం మనలో యొక్క మన జీవితాల్లో దేవుని మీద ఉంచాల్సిన విశ్వాసం సరిగా ఉండకపోవడాన్ని బట్టే మన బలాన్ని, మన జ్ఞానాన్ని ఏదో మనం దేవుని చేస్తే దేవుని దగ్గర నుంచి ఏదో సంపాదించుకోగలమనే ఉద్దేశంతోనే మనము ఏదో చేయాలనుకుంటాము. కానీ అదంతా కాదు. ఆయన సర్వము వ్యాపించి ఉన్నాడు. కాబట్టి మీరు ఎక్కడుండి ఈ మాటలు వింటున్నా, మీరు ఈరోజు విన్న మాటలు, ఒకవేళ ముందు విన్న మాటలు, మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుని గురించి ఒక పూర్తి అవగాహన వస్తుందని అయితే నేను విశ్వసిస్తున్నాను. ప్రతి ఒక్క దైవత్వపు లక్షణము ఈ మాటల ద్వారా ఆయన జీవితంలో నెరవేరింది. ఆయన ఆ జీవితంలో నెరవేరడాన్ని బట్టి అనేకులు సాక్ష్యం ఇచ్చారు. సాక్ష్యం ఇవ్వడాన్ని బట్టి ఆయన మహిమ ఈ రోజు వరకు కూడా కీర్తించబడుతుంది. ఆయన నామము ఎప్పటికి కూడా కీర్తించబడుతూనే ఉంటుంది. కాబట్టి నా దేవుని ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరు అందరూ కూడా ఈ రీతిగా ఈ దైవత్వమును గురించి మీరు ఈ నాలుగు రోజులు కూడా అనేక విషయాలు వినడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి విన్న మాటలన్నింటినీ కూడా ఒకసారి మీరు మరలా జ్ఞాపకం చేసుకొని, మరలా ఒకసారి స్మరించుకొని, ఒకటికి రెండు సార్లు మీరు దీని విషయమే ఆలోచన చేసి వీటన్నిటిని కూడా ఎవరితోనైనా మనం పోల్చగలమా, వీటన్నిటిని కూడా ఎవరితోనైనా కంపేర్ చేసినప్పుడు, ఎవరితోనైనా వీటిని సరిపోల్చి చూడగలిగినప్పుడు వీటిలో ఎవరైనా తూగగలుగుతున్నారా లేదనేది ఒక పరిశీలన మనం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రారంభంలో మీకు అబ్రహాం గురించి చెప్పినట్టుగా, ప్రారంభంలో అబ్రహాం ఏ రీతిగా సత్యాన్వేషణ చేశాడో అలాంటి సత్యాన్వేషణ మీరు కూడా చేయగలిగిన వారిగా ఉన్నట్లయితే నిజమైన దైవత్వము కలిగిన దేవుణ్ణి, దైవపు లక్షణాలు కలిగిన దేవుణ్ణి యేసుక్రీస్తులోనే మీరు కనుగొనగలరని, యేసుక్రీస్తులోనే అవి సంపూర్ణంగా మీకు దొరుకుతాయని నిశ్చయముగా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీ మీ మాటలన్నీ కూడా మీరందరి జీవితాల్లో ఫలభరితముగా ఉండాలని, దైవ పరిపూర్ణతను పొందేవారిగా, దైవ పరిపూర్ణత అంతా కూడా యేసుక్రీస్తులో ఉన్నది గనక ఆయనందు విశ్వాసముంచేవారు ఆయన వలె మార్పు నొందుతారు. కాబట్టి ఆయన యందు విశ్వాసముంచి ఆయన యొక్క దైవ గుణాలను ఇంకా మనం ప్రకటించేవారిగా ఉండాలని ఈ నా మాటలు ముగిస్తూ ఈ Quick Bytes Season ఫైవ్లో దైవత్వం గురించి ఇప్పటి వరకు మనం ధ్యానించడం జరిగింది. అలాగే రానున్న సెషన్స్లో నిత్యత్వము గురించి కూడా మనం ధ్యానించబోతున్నాం. ఈ మాటలు మనందరి జీవితాల్లో దేవుడు ఫలభరితముగా మార్చునుగాక.